పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కిన latest movie OG. Blockbuster talk తో దూసుకుపోతున్న ఈ మూవీ తొలి రోజే 100 కోట్ల మార్కును క్రాస్ చేసింది. అంతేకాదు, ఈ సినిమాతో దర్శకుడు సుజీత్ రెండోసారి 100 కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చారు. ముందు ముందు ఓజీ మరిన్ని రికార్డులు సాధించే ఛాన్స్ ఉన్నా సుజీత్ బ్యాక్ టు బ్యాక్ 100 కోట్ల మార్క్ టచ్ చేయడం హాట్ టాపిక్ అవుతుంది. వరుసగా 100 కోట్ల మార్కును బీట్ చేస్తున్నారు దర్శకధీరుడు రాజమౌళి. బాహుబలితో తొలిసారి 100 కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టిన జక్కన్న తరువాత బాహుబలి 2, RRR సినిమాలను ఏకంగా 1000 కోట్ల క్లబ్లో నిలబెట్టారు. ఈ సక్సెస్లతో యంగ్ జనరేషన్ కు ఇన్స్పిరేషన్ గా నిలిచారు రాజమౌళి. ఆ తర్వాత రంగస్థలంతో మొదలుపెట్టి వరుసగా 3 సార్లు 100 కోట్ల మార్కును క్రాస్ చేశారు లెక్కల master Sukumar. Sandalwood sensation Prashanth Neel కూడా ఈ రేర్ రికార్డును టచ్ చేశారు. కేజీఎఫ్ తో 100 కోట్ల వసూళ్ల రేంజ్కు చేరిన ప్రశాంత్ ఆ తర్వాత కేజీఎఫ్ 2, సలార్ సినిమాలను కూడా అదే క్లబ్లో నిలబెట్టారు. ప్రెసెంట్ సెట్స్ మీద ఉన్న ఎన్టీఆర్ డ్రాగన్, ఆ తర్వాత చేయబోయే సలార్ 2 కూడా 100 కోట్ల మార్కును టచ్ చేయడం పక్కాగా కనిపిస్తోంది. తమిళ దర్శకుడు లోకేష్ కూడా ప్రశాంత్ నే ఫాలో అవుతున్నారు. టాక్ తో సంబంధం లేకుండా తన ప్రతి సినిమా మినిమం 100 కోట్ల మార్కు దాటేలా చూసుకుంటున్నారు. మాస్టర్ తో ఈ క్లబ్లోకి అడుగుపెట్టిన లోకేష్ తర్వాత ప్రతి సినిమాను మినిమం ఆ రేంజ్లో ఉండేలా చూసుకుంటున్నారు. ఇలా బ్యాక్ టు బ్యాక్ భారీ వసూళ్లు సాధిస్తూ బాక్సాఫీస్ కు బూస్ట్ ఇస్తున్నారు డైరెక్టర్స్.